వెల్కమ్ టు వరంగల్ దర్శన్ వరంగల్ ఆణిముత్యం కుమారి సనశ్రీ గారు ఈరోజు మన స్టూడియోకి వచ్చారు నమస్తే సనశ్రీ గారు చెప్పండి మీ ఎడ్యుకేషన్ మీ బ్యాక్గ్రౌండ్ మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మనం స్టార్ట్ చేద్దాం నా పేరు శనశ్రీ నేను పద్మావతి డిగ్రీ కాలేజ్లో బీకామ్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి అమ్మ నాన్న నాకు చెల్లి చెల్లి వచ్చేసి తన ఇంటర్ కంప్లీట్ అయిపోయింది ఇప్పుడు ఇప్పుడు బీకామ్ ఫైనల్ ఇయర్ చదువుతున్నారు అంటే మీకు మ్యూజిక్ నేర్చుకుంటున్నారా హా నేర్చుకుంటున్నాను సార్ ఎవరి దగ్గర నేర్చుకుంటున్నారు నేను రామానుజం సాగరిక మేడం దగ్గర నేర్చుకుంటున్నాను నా గురువారులు వచ్చేసి వి తిరుపతయ్య గారు అండ్ టీ శరత్చంద్ర గారు కూడా ఓకే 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 చెప్పండి ఎన్ని పాటలు పాడారు ఇప్పుడు మీరు అన్ని మల్టీ లాంగ్వేజ్లో పాడుతున్నారు కదా అవును సార్ ఫస్ట్ ఒకటి మన తెలుగు తప్పకుండా సార్ త్వరలో శ్రీరామనవమి దగ్గరలో ఉన్న సందర్భంగా ఆ శ్రీరామచంద్రమూర్తిని స్మరించుకుంటూ శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రామ శుద్ధ ब्रह्म परात्पर राम कालात्मक परमेश्वर राम शीशतल्प सुख नेत्रित राम ब्रह्माद्यमरा प्रार्थित राम प्रिय गुह विनिवेदित पद राम शिबरी नग्न राम हनुमत सेवित निज రామ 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 జయ రామ శుద్ధ బ్రహ్మ కాలాత్మక పరమేశ్వర రామ టోటల్ ఎన్ని లాంగ్వేజ్ పాడతారు సార్ నేను టోటల్ గా ఫైవ్ లాంగ్వేజెస్ లో పాడగలను ఫైవ్ లాంగ్వేజెస్ ఏంటంటే సరే తెలుగు తెలుగు తమిళ్ కన్నడ మలయాళం అండ్ మరాఠీ మరాఠీ వెరీ గుడ్ హిందీ కూడా సిక్స్ లాంగ్వేజెస్ లాంగ్వేజెస్ లో మీరు పాడగలరు సో ఒకటి హిందీ పాట స్టేట్ బోయి మన సెంట్రల్ పోదా ఓకే సార్ अंबर से तोड़ा सूरज को प्यारा अम्मा की आंचल में ढक डाला सारा ढकडाला सारा अंबर से उतरी प्यारी कोयलिया को यलिया, कुकर के उसने है जादू सा डाला जादू सा डाला आधा चंदा സൂരജോ പ്യാറ അമ്മാകാരുഡ വെരി போல அழ இவ முன்ன கால என்ன என் பத்தால புன்ன பாலவே போல ஹோ பார்த்து நான் பா ர உன்னையா உள்ள உள்ள கடுதின கடுதின்னு பார்த்துன்னு நா கானிங் மாதிரி பணப்பாக்க யா சாமே லே பூம் பஞ்ச மாதிரி பச்சு புல்ல யா சாமே சரி குட் வெரி குட் ஆக்ஸ் சொல்லுறேன் தேங்க் யூ சார்லாம் ൂലം കാതൽ നീ കന്നൽ അഞ്ചിൽ തീനമ്മൻ

i love you i love you i love you mummy i love you i love you i love you mummy very nice very nice marathi அரை லி ஆனி மனாதின முஜகாயி ரங்க ైస్ వెరీ ఇంకేముంది ఇంకొకటి కన్నడ బ్యాలెన్స్ ఉంది కన్నడ వచ్చేసి దేవర మూవీ సాంగ్ ಊರನೇರ ಸಮತಾಪ ಕನ್ನ ತಾಗಿದ ಗಾಯನೋ ಹುರುಪೂ ಕನಿಸ ನಿನ್ನೆ ಸೋಪೂ ಬಾ ನನ್ನ ನಿದ್ದರೆ ವಿಳಾಸ ನಿನ್ನ ಕನಸಿನ ಶ್ವಾಸ கா வயசு சா நசா நே தயசவாசா நின்று எந்த நின்னது மிச்சலு பாந்த அச்சுத்திரி கந்த வயாரோனே சுட்டி கோரிண்டி அச்சி సామికి మూడు బగటి రువే స్వాతి ముత్తే సిక్కంగైతే హా సిక్కంగైతే స్వాతి ముత్తే సిక్కంగైతే హా రే స్వాతి ముత్తే సిక్కంగైతే ఉడుగర ఉరుపు ఊరని ఉరు సమతాపు వెరీ గుడ్ వెరీ గుడ్ వెరీ గుడ్ థ్యాంక్ యూ ఇంకేమైనా వేరే లాంగ్వేజ్ లో కూడా నేర్చుకోవాలని ఆరాటం ఏమన్నా ట్రై చేయటం ఏం చేస్తున్నారా అంటే ఇప్పుడు రీసెంట్ గా మాది కాలేజ్ ఫేర్వెల్ దగ్గరలో ఉంది సార్ సో దానికోసం ప్లానింగ్ లో ట్రై చేయాలి వేరే లాంగ్వేజెస్ అంటే ఇంతవరకు ఇన్ని ఆరు లాంగ్వేజెస్ లో పాడిన సింగర్ అని ఎవరు లేరు అనుకుంటారు మేడం కాదా దిస్ ఈస్ ద ఫస్ట్ టైం ఇన్ టోటల్ మీరు ఇన్ని పాఠం చాలా ఇట్స్ ఎ గ్రేట్ ఇంత దీనికి మీ ప్రేరణ ఎవరు అంటే నాకు ఎట్లా అంటే మనం ఇప్పుడు జనరల్ గా నేను ప్రోగ్రామ్స్ అవి ఇస్తున్నప్పుడు నా ఇంటెన్షన్ ఎట్లా ఉంటది ఆడియన్స్ ని నా వైపు కట్టేసుకోవాలన్నట్టు ఉంటది ఒకటే సాంగ్ పాడడం వల్ల వాళ్ళు బోరింగ్ అవ్వకుండా సో ఇలాంటి మ్యాషప్స్ పెట్టడం వల్ల వాళ్ళ వాళ్ళ లోపల ఎంతజియాస్టం ఎక్కువ ఉంటది సో ఇలా మ్యాషప్స్ చేస్తూ వాళ్ళని ఎంటర్టైన్ చేస్తూ అండ్ మనం పాడే పాట ఒకటి కూడా మన అంటే లైక్ మనం వేరే వేరే దగ్గర రీజియన్స్ తో వాడుతున్నాం కాబట్టి మన తెలుగు ఒకటే విన్నర్ కాబట్టి సో ఇలా అన్ని మల్టీలింగ్వల్ గా పాడడం స్టార్ట్ చేసేసారు దాని మీనింగ్ తెలియకుండా కూడా విల్ సాటిస్ఫై అంటే ఓన్లీ పాటతో పాటు అభినయం కూడా ఏమన్నా నాకు కొంచెం కొంచెం తెలిసినవి సాంగ్స్ అయితే దాంట్లో ఇన్వాల్వ్ అయిపోతే చేస్తూ ఓకే ఇన్ని తీర్లో పాటలు పాడుతున్నారు ఇన్ని ఇప్పుడు మనకు సింగర్స్ ఉన్నారు జానకమ్మ కానీ సుశీలమ్మ కానీ సునీత కానీ అట్లాంటి బాల్డను కూడా ఏమైనా ఇమిటేట్ చేసి పాడే అది ఉందా అంటే జానకమ్మ వాయిస్ లో ఒక చిన్న చిన్నగా ఒక ట్రైల్ చేసేసే ట్రై చేయండి మా దగ్గర ట్రై చేయండి ఓ నో ప్రాబ్లమ్ వేరేం బీటెక్ ఆల్ ద బెస్ట్ విడలేక నిన్ను విడిపోయి ఉన్నా కలిసి లేనా శ్వాసలోనా

ఆ జానకమ్మ గారి కూడా చూడాలని కోరుకుంటున్నా తప్పకుండా వినరా సోషల్ మీడియాలో వైరల్ అయ్యి ఆ మేడం కూడా చూస్తే నిజంగా నేను మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తుంది స్టార్టింగ్ అయితే ఎక్స్ట్రా సేమ్ జానకమ్మ లాగనే వినరా అట్లా ఇంకెవరైనా నాకు ఇష్టం ఓకే చూడండి సో ఫోక్ కూడా మీకు కొంచెం ఇది ఉంది వెరీ గుడ్ సో మంగ్లీగారు మన విమాన మూవీలో సాంగ్ బాడారు సార్ రేలా రేలా సాంగ్ నాకు అందులో లాస్ట్ డాన్స ఇష్టం సార్ నాన్న పైన ఉంటది సో నేను అది నువ్వు కళ్ళ కలలే నిజమవుతాయి చూడు అందుకే ఉన్నడు ఈ నానే తోడు దశరథ మహారాజే నానై పుట్టాడు నువ్వు రాముడంత ఎరగరలేడు చరితను ఎన్నడు చూడని మమతల గురి సంపద

हाई, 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 डुब्बु नाकु नच्छाओ, वेलदु लडाई ఇది వలపు చుడాయి హై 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 నువ్వు నాకు నచ్చాయి వలదులడాయి ఇది వలుపు చుడాయి తోడు నువ్వు లేకపోతే తోటి రాగం పాడుతుంటే నచ్చదోయి దాని పేరు వెళ్ళోయి తగదిన్న తగతిన్న తానా దాని రుపు నువ్వే నోయి తగతిన్న తగతిన్న తందానా

గల్లు గల్లు గాజులు నేనేద్దునా నల్లాని కళ్ళకు కాటుకద్దునా గల్లు గల్లు గాజులు నేనే దునా నల్లాని కళ్ళకు కాటుకద్దనా రంగురంగు సీలలు గట్టుకుందునా రంగురంగు సీలలు గట్టుకుందునా నా వాలు జల్లపూలు పూలు పెడుదునా లల్లాయి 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 రే లల్లాయి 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 రే లాయి రే లల్లాయి రే లల్లాయి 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 రే లల్లాయి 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 రే లాయి రే లల్లాయి రే గల్లు గల్లు గాజులు నేనే దునా నల్లాని కళ్ళకు వెరీ నైస్ వెరీ నైస్ ఇంకా మీ అంబిషన్ ఏంటి లార్డ్స్ ఆర్ అంబిషన్ ఇప్పటివరకు సిక్స్ లాంగ్వేజ్లో పడుతున్నారు పెద్ద సినీ నేపథ్య గాయాన్ని వాయిస్ ఇమిటేట్ చేశారు ఫోక్ సాంగ్ పాడారు ఇంకా మీ ఏంటి ఇంకేం చేయాలనుకుంటున్నారు మీ రీసెంట్గా మొన్న జూలై ట్వంటీ ఫస్ట్ రోజున టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇంటర్నేషనల్ వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్ తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ తెలంగాణ బుక్ ఆఫ్ రికార్డ్స్లో వన్ నాట్ ఎయిట్ సాంగ్స్ని ఎటువంటి సాహిత్యం అది ఏమి చూడకుండా నాన్ స్టాప్గా ఎనిమిది గంటల పాటు పాడండి ఎనిమిది గంటలు ఎస్ సార్ అన్ని లాంగ్వేజెస్ అన్ని లాంగ్ ఇది మల్టీ లింగువల్ లాంగ్వేజెస్లో అండ్ మేల్ ఫీమేల్ ఇద్దర్ వాయిస్ డ్యూయల్ వాయిస్తో పాడైన డ్యూల్ వాయిస్ కూడా ఎస్ సార్ ఒకసారి డ్యూయల్ వాయిస్ కూడా మాకు మా కోసం మా ప్రేక్షకుల కోసం ఇప్పించండి తప్పకుండా సార్ మళ్ళీ మళ్ళీ इधर रानी रोजो मल्ले जाजी అల్లుకున్న రోజు ఏదో అడగాలని ఎంతో చెప్పాలని రగిలి ఆ రాతంలో వెళ్ళలేను ఉండలేను ఏమి కాను మళ్ళీ మళ్ళీ రాని రోజు మళ్ళీ జాజీ అల్లుకున్న రోజు చేరువైనా రాయబారాలే చెప్పబోతే మఠ మౌనం దూరమైన ప్రేమ ధ్యానాలే పాడలేని భవగీతం ఎండల్లో వెన్నెలో ఏం చేద్దాం ఉక్కరం ఇద్దరం అవుతున్నా వసంతాలు ఎన్నోస్తున్నా కోరేది తోటమాలి తోటమాలిడేది నాయదే తుమ్మిది సన్నిధి ఏ చేరగా మళ్ళీ మళ్ళీ ఇది రానీ రోజు మళ్ళీ జాజి అందుకున్న రోజు వెరీ గుడ్ వెరీ గుడ్ వెరీ గుడ్ చాలా బాగుంది సో ఇప్పుడు మీకు వచ్చిన ఈ ఇవార్డ్స్ అన్ని ఏమో వచ్చాయి చెప్పండి మీకు వచ్చిన అవార్డ్స్ ఉంది తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ తెలంగాణ బుక్ ఆఫ్ రికార్డ్స్ అండ్ ఇంటర్నేషనల్ వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్ సార్ అండ్ నెక్స్ట్ నా ఏం వచ్చేసి నా టార్గెట్ వరల్డ్ గిన్నెస్ బుక్ ఆఫ్ రికార్డ్ వరల్డ్ గిన్నెస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లో మీరు ఇచ్చాలి అట్నే ప్లే బ్యాక్ కూడా ఏమన్నా ట్రై చేయరా అది కూడా అంబిషన్ లో ఉందా ఆ చూస్తున్నాను సార్ మీకు ఇన్ని లాంగ్వేజ్ లో ఇన్ని లాంగ్వేజ్ లో మీరు పాడినప్పుడు ఇంతవరకు ఏ సింగర్ లేంది ఎక్కడ లేంది మన వరంగల్ లో వరంగల్ లో ఆనిమత్యం వరంగల్ లో ఒక సనశ్రీ అంటే బంగారం అన్నారు ఇప్పుడే మీ ఫాదర్ అంటే ఒక బంగారి ఆభరణం వరంగల్కి వినరా ఆ భద్రకాల మీద ఉన్న ఆభరణమే మీరు కాబట్టి నిజంగా ఇంత టాలెంట్స్ నేను ఎవరిని చూడలేదు ఎన్నో నాకు ఇన్ని ప్రోగ్రాం చూసినా ఇన్ని చూసినా చాలా బ్రహ్మాండంగా తీసుకొచ్చారు మీకు ఐడియాస్ బాగున్నాయి ఇంకా మీకు ఇంత ఇస్తున్నటువంటి సిఎల్ఈ మీ ఫాదర్ కూడా నేను మా వరంగల్ దర్శనం తరఫున మా ప్రేక్షకులు అందరి తరఫున థ్యాంక్స్ చెప్తున్నాయి ఎందుకంటే ప్రతి దగ్గర తీసుకుపోవటం కానీ తీసుకురావటం కానీ ఒక అమ్మాయిని అది అనుకున్నంత ఈజీ కాదు పని వదిలిపెట్టి మీకు ఇంత చేస్తున్నందుకు రియల్లీ థ్యాంక్ యూ మేడం థ్యాంక్ యూ వెరీ మచ్

शीषतल्पसुखनेत्रित राम ब्रह्माद्यमरप्रार्थित राम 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 जय राजा रामा। राम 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 जय सीता राम प्रिय गुहवि निवेदित राम సీత ప్రాణ రామ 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 జయ రాజ రామ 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 జయ సీతారామ శుద్ధ బ్రహ్మ రామ కాల పరమేశ్వర రామ ఓకే ఇది మీరు ఎయిట్ హవర్స్ అని చెప్పారు కదా ఇంకా ఏం పాయిల్స్ చేశారు దాంట్లో ఎయిట్ అవర్స్ అంటే నాట్ ఎట్ ఆల్ ఏ జోక్ కంటిన్యూషన్ ఎయిట్ అవర్స్ మల్టీ లాంగ్వేజెస్లో పాడటం అది మీకు ఇన్ని అవార్డ్స్ రావటం ఈ అవార్డ్స్ కాకుండా మీకు ఎవరితో ఉన్న అప్రిషియేషన్లు కూడా వచ్చినాయా అంటే మన ఈ ప్రోగ్రామ్ జూలైలో అయిన తర్వాత ఆగస్ట్ లో గవర్నర్ గారు ఫస్ట్ టైం మన వరంగల్ కి వచ్చినప్పుడు సార్ సో అక్కడ మన ఆర్టిస్ట్ డిపార్ట్మెంట్ నుంచి సింగింగ్ కేటగిరీలో నేను సెలెక్ట్ అయ్యాను సార్ గవర్నర్ సో సార్ కలిసినప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సార్ పక్కా నాతో ఫిఫ్టీన్ మినిట్స్ మాట్లాడే సార్ మీతో మాట్లాడారు అండ్ గవర్నర్ తో కూడా ఇలా చెప్పాం సార్ చాలా వండర్ అయ్యారు అసలు అండ్ చెప్పారు నెక్స్ట్ నా ప్లానింగ్ ఇది సార్ సో గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్కి నేను ఇట్లా గవర్నమెంట్ నుంచి కొంచెం ఇట్లా సపోర్ట్ని అనుకు కావాలని ఆశిస్తున్నాను సార్ నాకు ఫినాన్షియల్ సపోర్ట్ ఇవ్వాలి అనేసి అండ్ ప్రభుత్వం నుంచి కూడా ఒకటే కోరుకుంటున్నాను సార్ నేను బేసిక్గా మిడిల్ క్లాస్ సో నాకు ఇట్లాంటి నా నేను నా టార్గెట్స్ని నా గోల్ని రీచ్ అయ్యే వరకు నాకు ఫినాన్షియల్గా కానీ నాకు సపోర్టివ్గా కానీ గవర్నమెంట్ అండ్ మీరు అందరు కూడా నాకు ఇలా సపోర్టివ్గా ఉండాలని కోరుకుంటున్నాను సార్ వెరీ గుడ్ తప్పకుండా ఆశిస్తాం తప్పకుండా వస్తాయి సార్ తర్వాత ఇంకా మల్టీ టోన్ కూడా పాడుతా అన్నారు కదా ఏదన్న ఒకటి వినిపించండి మాకు నేను ఓల్డ్ సాంగ్స్ ఇప్పుడు మెలోడీ ఓల్డ్ సాంగ్స్ ఉన్నాయి చూసి అట్లాంటివి ఏమన్నా ఒకటి రెండు అంట సాంగ్ అది అంటే ఆహనా పిల్లంట ఓహనా పిల్లంట మీకు నాకు చెల్లంట లోకమెల్లగోలు టామ్ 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 ఆహనా పెళ్ళి అంట ఓహనా పెళ్ళి అంట ఆహనా పిల్లంట ఓహనా పిల్లంట మీకు నాకు చెల్లంట టామ్ అంటాం టాం టాం తాలికట్టవచ్చునంట తగిన సిగ్గు నాకంట తాలికట్టవచ్చునంట

తాళికట్ట వచ్చిందంట తెగనే చిగ్గు నా కంట మేలి మూకు తాగు తేసి తాగుడు మోట లాగున్నంట హ హా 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 ఆహనా పెళ్ళి అంట ఓహనా పెళ్ళి అంట ఆహనా పెళ్ళంట ఓహనా పెళ్ళంట మీకు నాకు చెల్లంట లోక మెల్లగోలంట టామ్ టామ్ టాం వెరీ గుడ్ వెరీ గుడ్ రేలంగి పాట అనుకుంటా కదా రేలంగి ఆ సినిమా చూసారా మీరు మాయా బజార్ చాలా ఓల్డ్ ఫిలిం ఫిఫ్టీస్ లో సిక్స్టీస్ లో వచ్చిన సినిమా రియల్లీ రేలంగి అది కానీ మీ పాట చాలా అప్పటి రేలంగి గుర్తుకు వస్తున్నది మాట చెప్పండి ఇంకా ఎలాంటి అవకాశాలు మీకు వస్తాయనుకుంటున్నారు ఏమన్నా సార్ వచ్చాయి అండ్ ఇప్పుడు మన దొడ్డి కుమరయ్య అని మన రైతాంగ పోరాటం సమర యోగుడి మీద ఒక సినిమా చిత్రీకరణ జరుగుతుంది సార్ సో అందులో నాకు సింగింగ్ కి అండ్ అది పురాతనమైన సినిమా కాబట్టి బ్రిటిష్ రోల్ యాక్టింగ్ వచ్చింది అంటే బ్రిటిష్ అమ్మాయి లాగానే ఉంటారు కాబట్టి బ్రిటిష్ రోల్ వచ్చింది వెరీ గుడ్ వెరీ గుడ్ కంగ్రాట్స్ అండ్ మన టీవీ షోస్ లో కూడా ఐడల్ గంధర్వాణి ఘంటసాల మాస్టర్ సాంగ్స్ సార్ అన్ని సో అందులో నాకు రీసెంట్ గానే సార్ ఇంకా సెలెక్ట్ అయ్యి వన్ వీక్ కూడా అవ్వలేదు అండ్ ఫస్ట్ అకాడమీ వెరీ గుడ్ ఫస్ట్ టైం సార్ మన వరంగల్ నుంచి ఫస్ట్ టైం టాప్ ఫీమేల్ సింగర్ గా సెలెక్ట్ అవ్వను సార్ అంటే అవును చేస్తాను ఆ అంటే నాకు అంత ఐడియా లేదు కానీ ఈ ప్రోగ్రామ్ కోసమే ప్రాక్టీస్ చేస్తున్నా సర్ ప్రాక్టీస్ చేస్తున్నా నాకు అంటే లైక్ వన్స్ నేను కాన్సంట్రేట్ చేసి నేర్చుకున్నానంటే మైండ్ లో ఫిక్స్ అయిందంటే ఇక్కడ గంటలండి పర్సిస్తున్నా సర్ అది నా బేసిక్ మోటివ్ వచ్చేసి ఓకే ఓకే వెరీ గుడ్ సో నాకు వచ్చేసి ఒక డ్యుయెట్ రెండు డ్యుయెట్ లో ఒక సోలో ఒక పద్యం రెండు భగవద్గీత శ్లోకాలు ఇచ్చారు నా పాటలు వచ్చేసి

శ్లోకం చెప్పండి శ్లోకప్దం పరమం గుహ్యం మిదా భక్తియ పరా మా మే వైత్యా ఎవడు పరమ రహస్యమైన ఈ గీతాను శాస్త్రాన్ని నా భక్తులకు ఉపదేశం చేయుచున్నాడో వాడు మోక్షములకు అర్హుడు సరే వెరీ గుడ్ భగవద్గీతలో ఒక శ్లోకాన్ని మాకు వినిపించారు ఒక చిన్న మీరు అన్నట్టు ఆ పాట కూడా ఒకటి సార్ నాకు ఇచ్చిన సోలో పాట వచ్చేసి ఏమని పాడదునే ఈవేళ భార్య భర్తల మూవీ సార్ అవును సార్ అవును సార్ ఏంటంటే వాళ్ళ మన ప్రాజెక్ట్ వాళ్ళ రూల్స్ ఏంటంటే ఒక సాంగ్ ముందు అదే సాంగ్లో ట్యూన్లో వాళ్ళ పద్యం కూడా పాడమన్నారు సో నాకు ఇచ్చిన పద్యం ఆత్మశుద్ధి లేని ఆత్మశుద్ధి లేని

విశ్వభిరామ విను రీమా ఏమని పాడను ఈ వేళ ఏమని పాడను ఈ వేళ మానసీనా మౌనముగా నిరించి నవి மோனமுகா நிதுரின்சின வேலா ஏமனி பாடுதனோ வனசி மலலோ ஹாயிகாடி வனசி மலலோ ஹாயிகாடி ராசிலுகா நீனுரா రాచిలుగా నేను రాణిని చేసే పసిడి పలుక వేమని తినిచే వేలా ఏమని పాడదనో ఈ వేళ మానసవీనా మౌనముగా నిదురించిన వేళ వెరీ గుడ్ మేడం చాలా బాగుంది దాంట్లో కూడా మంచి పేరు వస్తుందని కోరుతూ ఇంకా మీకు చాలా భవిష్యత్తు ఉందని భవిష్యత్తు వస్తుందని ఆశిస్తూ థ్యాంక్ యూ మేడం థ్యాంక్ యూ వెరీ మచ్ మా వరంగల్ ప్రేక్షకులకి సింగర్లకి స్పెషల్గా మీరు మీ మోటివేషన్తో మీరు చెప్పాల్సిన విషయం చెప్పండి సార్ వాద అంటే వరంగల్ దర్శనం మీ అందరికీ తెలిసి ఉండొచ్చు నా దృష్టిలో వాద అంటే ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం మొన్న మహిళా దినోత్సవానికి నన్ను పిలిచి ఘనంగా సద్మానించారు అండ్ సార్ గారు చెప్పినట్టుగానే మీతో ఒక ఇంటర్వ్యూ ఇస్తాను మేడం అన్నట్టుగానే నిజంగానే సార్ ఇచ్చిన మాట నిలబెట్టుకొని నన్ను ఇలా నా యొక్క ప్రతిభని వెలుగుందిస్తున్నందుకు సార్కి ఎప్పటికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ థ్యాంక్ యూ వాదా టీవీ అండ్ ఈ ఛానల్ని మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి షేర్ చేయండి అండ్ ఈ వీడియోని లైక్ చేయండి ఇలాంటి వీడియోస్ మరెన్నో కావాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ని ప్రెస్ చేయండి థ్యాంక్ యూ మేడం థ్యాంక్ వెరీ మచ్ ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ